బషీరాబాద్ మండల కేంద్రంలో ఓ వ్యక్తి దర్జాగా ఎర్రమట్టి తవ్వకాల రవాణా చేపట్టారు. ఎలాంటి అనుమతులు లేకుండా జేసీబీతో తవ్వకాలు చేపట్టి ట్రాక్టర్ల ద్వారా తరలించారు. ఈ విషయం తెలుసుకున్న మండల తహసీల్దార్ జేసీబీ ట్రాక్టర్లను సీజ్ చేసి భారీగా జరిమానాలు విధించారు. మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు అజయ్ ప్రసాద్ అనే వ్యక్తిపై ఎర్రమట్టి తవ్వకాల కోసం 200 ట్రాక్టర్లకు అనుమతులు తీసుకున్నారు. అయితే మంగళవారం ఉదయం బషీరాబాద్ మండల కేంద్రంలోని శ్మశాన వాటిక సమీపంలో ఖలీద్ అనే వ్యక్తి ఎర్రమట్టి తవ్వకాలకు పాల్పడ్డారు. ఎలాంటి అనుమతులు లేకుండా జేసీబీతో తవ్వకాలు చేపట్టి 5 ట్రాక్టర్ల ద్వారా దర్జాగా రవాణా సాగించారు. ఈ విషయం మండల తహసీల్దార్ వెంకటేష్ దృష్టికి వెళ్లడంతో ఆయన సంఘటనా స్థలాన్ని సందర్శించారు. ఎర్రమట్టి తరలింపుకు సంబంధించి అనుమతి పత్రాలను చూపించాలని కోరారు. ఎలాంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో జేసీబీతో పాటు ట్రాక్టర్ను సీజ్ చేశారు. ఒక్కో ట్రాక్టర్కు 5,000 చొప్పున 25,000 రూపాయలు, అదేవిధంగా జేసీబీకి 25,000, మొత్తం 50,000 రూపాయల జరిమానా విధించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటేష్ మాట్లాడుతూ అజయ్ ప్రసాద్ అనే వ్యక్తికి ఎర్రమట్టి రవాణాకు అనుమతులు ఇవ్వగా ఆయన కాకుండా ఖలీద్ అనే వ్యక్తి అక్రమంగా ఎర్రమట్టి రవాణా చేస్తున్నట్లు గుర్తించామని తెలిపారు. జేసీబీ ట్రాక్టర్ను అదుపులోకి తీసుకొని జరిమానా విధించడం జరిగిందని అన్నారు. నివేదికను జిల్లా కలెక్టర్కు అందిస్తామని తెలిపారు. అక్రమంగా ఎర్రమట్టి తవ్వకాలకు రవాణాకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
20 ఇంటూ పెనాల్టీ కట్టి తీసుకోపోండి మొత్తం చెప్తున్నా.
ఎవరిచ్చారు మీకు? ఎవరిచ్చారు లెటర్?
నేను డ్యూటీ కట్టినా, డ్యూటీ ఉంది కట్టింది.
ఏడుంది మరి?
అది సార్ ఏం చెప్పండి, నాకు ఉస్తాద్ ఉంది కదా అది దుకాణం.
అరే నేను ఒక ఆర్డర్ ఇస్తేనే నీకేం చెప్పినా నేను ఆర్డర్ లేనిది నేనేమి ఆర్డర్ లేనిది నేను ఒక ఆర్డర్ పెట్టి ఇంకో ఆర్డర్ తీసుకుంటే నేనేం చెప్పాలి?
ఆడ సార్కు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. ఆడ సార్ మీద ఫోన్లకు వస్తే ఆయన అదే కోపం మీద వస్తున్నాడు. నేను అజయ్ ప్రసాద్కి ఇచ్చానంటే ఆడ వచ్చి వేరే వాళ్ళు నడుస్తున్నాయని.
ఇలా తీసుకున్నాను నేను అనుకుంటే నువ్వు ఇంకో అదే బాబు
మరి మేము గదే అంటున్నాం కదా సార్, మీ ఫోన్లు అవే వస్తున్నాయి కదా, మరి మేమేం చేస్తాం?
ఇప్పుడు అజయ్ ప్రసాద్ ఏమంటున్నా,
తమాషాలు చేస్తున్నారు. ఆయన తమాషాలు చేస్తారు. ఈ ఆర్డర్ కాపీ ఎవరికి ఇచ్చిన ఆయన రమ్మని రమ్మని వస్తే ఇది ఎవరికి ఇచ్చిన అడుగుతాను.
ఏ నడవా జేసీబీ పోలీస్ స్టేషన్.
చీటింగ్ చేయరాదు ఎవరు కూడా. ఒక రోజు ఆగితే ఏమైతుంది? ఒక గంట ఆగితే ఏమైతుంది? ఏమన్నా బిల్డింగ్ పడిపోతుందా మంది?
మీరు కొడుతున్నారు కానీ
नहीं साहब ने कल मारने थे बोले लोग आज नहीं बोले ना हम तो
నేను ఆయన ఇయ్యండి, నేను ఏది కూడా నేను చెప్తున్నా, నాకు ఎందుకు పర్మిషన్ లేదు
तो
कल नहीं
అన్నా, నేను కొట్టద్దని చెప్పిన.
तुम गलत है क्या ना जी?
पूरा गलत कुछ भी नहीं करे, ड्यूटी बनी मैं ऑलरेडी मैं साहब क्या बोले बोले
तुम गलत करके हमारे कहीं बदनाम कर रहे। तुम डीडी बने तो ऑर्डर ना जी, डीडी हम बहुत बनते ऑर्डर है, ऑर्डर कॉपी रहना।
ऑर्डर कॉपी मारो मुझको बोले, मेरे को क्या मालूम।
कौन मार रहे?
కొట్టినాక తీసుకో.
मारे तो नहीं, मारे मत लेना, तुम चालू करना, तुम पहले कहीं चालू करना।
అదే మరి అంతే బాబు. ట్రాక్టర్ తీసుకొని
200 रहने, 2000 रहने जी मेरे।
ఇప్పుడు ఎన్ని కొట్టినా అన్ని ట్రాక్టర్లు నాకు లెక్క బండ్ల నెంబర్ బండి నెంబర్లు లేకుండా చేస్తున్నారు కాబట్టి వెంకటయ్య ఇక్కడికి రావాలి. ట్రాక్టర్లు జేసీబీ మొత్తం అంటే పోలీస్ స్టేషన్ కాదు, ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా పెట్టమని చెప్పి పక్కకి చీట్ చేయడము.
సార్ ఎన్ని ట్రాక్టర్ సార్ మొత్తం?
ఎన్ని ట్రాక్టర్లు జేసీబీ హిటాచి మొత్తం బాబు పోలీస్ స్టేషన్ లోని 25,000 దానికి ట్రాక్టర్లు ఎన్ని తీసుకోపోయి ఎన్ని ట్రాక్టర్లు నింపిరా బాబు?
ఇప్పుడు ఎన్ని అయినాయి రేపు చెప్పరా బాయ్ నీకు. ఎట్లా ఇచ్చేస్తావు?
ఇది ఎంఆర్ఓకి కలెక్టర్కి కట్టరాదు, ఎంఆర్ ఆఫీస్ కట్టాలని చెప్పిండు.
అరే
చెప్తే అతను రిక్వెస్ట్ చేసుకుని మొత్తం 242 నేను రాసిస్తే అప్పుడు ఇస్తా అని ఆర్ఎస్ఆర్ ఇద్దరు మాట్లాడుతున్నారు అంతే. మాకేం
ఇది నీ ఆర్డర్.
చెప్తాను సార్, నేను మొరం కొట్టడానికి కాదు చెప్తాను. నేను వీళ్ళు ఏమన్నారు, ఆయన ఖాళీతో ఆర్డర్ ఉన్నది, ఆయన 50 చెప్తాను సార్, 50 ట్రిప్ కొట్టిన తర్వాత నాది కొడతా అన్నారు.
ఏడమున్నది ఆర్డర్?
అది కొడతా అంటే ఇది పెట్టుకో అని చెప్పి నాకు ఇచ్చిన అంతే. ఏ ఎలా కదా మారదు तुम लोग कौन सा तेरा कहाँ है खाली?
ये रख लिया हम लोग, ये नहीं करे बता के सुनो ये तुम्हें
क्या बोले तुम्हारा डाउनलोड
అరే నా ఆర్డర్
तेरा कहाँ है? तेरा ऑर्डर कहाँ है?
ड्यूटी है वहाँ पे ऑलरेडी। साहब क्या बोले मालूम है?
तेरा ऑर्डर कहाँ है वो बोल मेरे पहले तुम।
ऑर्डर नहीं है जी, तुम सुनो, मेरी बात तो सुनो तुम पूरी।
तेरा नहीं तो कहीं मार रहे तुम कहीं के
तो क्या हुआ मालूम है? साहब के पास परमिशन पूरा मान ली है। साहब क्या बोले, 40 रुपया के लिए तुम रेती का है ना, तुम कलेक्टर कैसा करे इधर भरना रेडी ऑर्डिनरी
मुहर्रम का परमिशन कलेक्टर का बनने का एमआरओ ये
మోరం పర్మిషన్ తీసుకో.
कौन सा बने
वो सब गलत बात जी।
అదే మరి అవన్నీ చెప్పొద్దు నాకు.
वो मैं तुम्हारे वो बात भी पूछा, मैं तुम्हारे सुना तुम, मैं वो बात भी पूछा तुम्हारे, मैं डीडी उसकी रांग है कहते तुम उसका ऑर्डर नहीं आया बोल
నేను అడిగేది నాకు ఆర్డర్ కాపీ భయ్, నాకు ఆర్డర్ కాపీ కావాలంటే.
अब आरआई सर इन दोनों मिलके बात कर लियो,
के मैं बोला मैं।
అరే అవన్నీ చెప్పక
हाँ
आरआई सर खालिद मिलके बात कर लियो।
ఏది ఆర్ఐ రమ్మని చెప్పరా?
वो क्या भी होंगे, मेरा नहीं है, मेरा परमिशन, मेरा एक ड्रिप भी नहीं गिरा साइड पे। वहाँ నా జీవితంలో నేను ఎవరికి అమ్మలేను కూడా, ఎవరైనా ఉంటే ఏమైనా చేసుకోకుండా.
నేను నీకు ఫోన్ చేసి
अब आरआई सर बात हो गया ना, बात कर लेते आरआई सर बात कर।
నాకు పానీ ఆగిందని చెప్పిన నేను.
నువ్వు ఆయనకు 40 ట్రిప్పులు పర్మిషన్ ఇచ్చినావు.
నా జీవితంలో ఒక ట్రిప్ మొరం అమ్మలే, ఒక ట్రిప్ ఉసుకో అమ్మలే, నేను నాకు సంబంధం లేదు.
ఏది ఏడున్నావు నువ్వు? స్పాట్ మీద ఉన్నావా?
ఎవరు అమ్మింది కాదు, ఆడ ఫోన్లు వస్తున్నాయి కదా అడిగితే.
నేను రెడీ, వాళ్ళు వీళ్ళు కొట్టుకున్న తర్వాత మేము కొట్టుకొని రెడీకి పంపించాను.
దా మరి ఇక్కడ ఈడకి వచ్చింది కదా, బండి చూస్తేమో ఇమీడియట్ గా సీజ్ కావాలి.
లేక ఆర్డర్ లేక కర్లేనా.
ఇస్తలేడని చెప్పి చెప్తాడా? రా మరి రా, నువ్వేందో మరి వీడ మళ్ళీ నీ పేరు చెప్తాను, ఈడ ఆర్ఐ పేరు చెప్తున్నాడు. రాను మొత్తం ఎన్ని బండ్లు అయినా అన్ని బండ్లు పెనాల్టీ వేసి పడదు, పెనాల్టీ కట్టుతారు. తమాషాలు చేస్తున్నారు. ఒక ఇప్పుడు నేను ఆయనను కూడా దొంగ, ఇప్పుడు ఆయన దొంగని చేసేసింది కదా అన్న, నిన్ను దొంగని చేస్తున్నారు ఇక్కడ చీటింగ్.
ఇది అంతే ఉంటుంది.
ఇప్పుడు నిన్ను నువ్వంటే నువ్వు చీట్ చేస్తలేవని కాదు, ఈ ఆర్డర్ కాపీ పెట్టుకొని ఇట్లా బ్లాక్ మెయిల్ చేయడం ఎంతవరకు?
చీటింగ్ నా జీవితంలో చేయలేనండి. 30 ఏళ్ళ రాజకీయాల్లో ఒక ట్రాక్టర్ కూడా అమ్మలేను. ఫాల్తూ లంగా లంగదంలో చేస్తే లంగదంతా దొంగ.
ఏ బాబు ఎన్ని కొట్టిండా?
అయింది, 5 20 ట్రిప్పులు అయింది.
ఒక్కొక్కటి 4 5 ట్రాక్టర్లు.
5 20 ట్రాక్టర్లు, 5 ట్రాక్టర్లు
ఏ క్షమ ఎన్ని కట్టమని 1000 వేసి పడేది అంటే నేను అజయ్ ప్రసాద్కి 200 ట్రిప్పులకు పర్మిషన్ ఇస్తే ఆయన తరఫు నుంచి ఆయన ఆర్డర్ కొట్టకుండా వేరే వాళ్ళు ఎవరైనా పేరు బాబు కొట్టింది ఖాదిర్
ట్రాక్టర్లు ఎవరైనా
ఖాలిద్ ఖాలిద్.
అక్రమంగా కొడుతున్నారు కాబట్టి ఆయన ఏవైతే 25 ట్రాక్టర్లకు సంబంధించిన ట్రిప్పులను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు జేసీకి చేయడం జరిగింది. అవన్నీ కూడా పెనాల్టీ ఇంపోజ్ చేసి దాని మీద కలెక్టర్ గారికి నివేదిక పంపించగలని తెలియజేస్తున్నారు.
क्या करेंगे?
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.